తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్. ఇకపై అలాంటివి కుదరదు. మంత్రి కీలక ఆదేశాలు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషి కొందరి అధికారుల నిర్లక్ష్యం వల్ల నీరుగారిపోతుందనే ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు విధుల్లో నిర్లక్ష్యంగా ఉండడం, ముఖ్యంగా సమయపాలన పాటించకపోవడంపై వెలుగు చూస్తున్నాయి. తాజాగా మార్కెటింగ్ శాఖ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఆకస్మిక తనిఖీ ఈ విషయాన్ని మరోసారి బట్టబయలు చేసింది. రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గురువారం హైదరాబాద్ నగరంలోని మార్కెటింగ్ శాఖ ప్రధాన కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అయితే ఆయన వచ్చే సమయానికి చాలామంది అధికారులు కార్యాలయానికి రాలేదు. దీంతో మంత్రి తుమ్మల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయానికి కార్యాలయానికి రాని ఉద్యోగులందరికీ మెమోలు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా ఆఫీసులో వెంటనే ఫేస్ రికగ్నిషన్ అటెండెన్స్ కోసం అవసరమైన బయోమెట్రిక్ పరికరాలను ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. ఉద్యోగులు ఆఫీసులకు ఆలస్యంగా వస్తే ఏమాత్రం ఉపేక్షించేది లేదని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. కాగా గతంలోనూ రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగుల సమయపాలన చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు చేపట్టిన ఆకస్మిక తనిఖీల్లో అధికారుల నిర్లక్ష్య ధోరణి బయటపడింది. అధికారుల నిర్లక్ష్యాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం గత ఏడాది డిసెంబర్ నుంచి సచివాలయ ఉద్యోగులందరికీ ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. సచివాలయంలోని అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సహా అందరికీ ఈ విధానం వర్తింపజేయనున్నారు. ఇందుకోసం సచివాలయంలో 60కి పైగా యంత్రాలను ఏర్పాటు చేశారు. సచివాలయంలో విజయవంతంగా అమలవుతున్న ఈ విధానాన్ని రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థల్లోనూ అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ రకమైన చర్యల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులలో జవాబుదారితనాన్ని పెంచుతుందని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి దోహదపడుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సమయపాలన, విధి నిర్వహణలో నిర్లక్ష్యాన్ని అరికట్టడానికి ఇలాంటి కఠిన చర్యలు అవసరమని అంటున్నారు.